ఈ నెల తొమ్మిదవ తేదీన మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన వెంకటగిరిలో జరిగే రా కదలిరా బహిరంగ సభను జయప్రదం చేయాలని వెంకటగిరి మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ రాపూరు, సైదాపురం, కరువాయి మండల టీడీపీ జనసేన నాయకులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కురుగొండ్ల రామకృష్ణ మాట్లాడుతూ గ్రామ స్థాయి నుంచి టీడీపీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు కదలి రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జెన్ని రమణయ్య, దంతోలు వెంకటేశ్వరరెడ్డి, రాఘవరెడ్డి, రత్నయ్య, డాక్టర్ వేణుగోపాల్, వెంకటేశ్వర్లు, కోట్నాయుడు, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తిరుపతి పార్లమెంట్ అంతటా కలిసి మనకు పెట్టారు. అందుకని అన్ని ఏర్పాట్లు బ్రహ్మాండంగా చేస్తున్నాం. మీరు కూడా దయచేసి మనం ఏమైతే చెప్పుకుంటామో మండలానికి ఎంతమంది రావాలని కూడా ఇప్పుడు చెప్తాం. దాన్ని బట్టి మీరు ప్రతి పంచాయతీ కూడా మీరు వెళ్ళి ఆ పంచాయతీలో ఎంతమంది అని చెప్పి అంతమంది తీసుకురావాలని చెప్పని కూడా తెలియజేస్తూ, ఖచ్చితంగా మనం ఈ సభ ఛాలెంజ్ గా లక్ష పైన ఉండేట్టుగానే మనం చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా దానికి సరిపడినట్టు గ్రౌండ్ కూడా రెడీ చేస్తా ఉన్నాం. నాలుగైదు బండ్లు పనిచేస్తా ఉన్నాయి. మరి మీరు కూడా వచ్చి చూడొచ్చు. మీరు అనుకున్నటువంటి అందరూ కూడా దయచేసి ఇప్పటి నుంచి చెప్పుకొని మండలాలు పంచాయతీ నుంచి మనం సాయంత్రం అడుగుతా ఉన్నాం. అందుకని మధ్యాహ్నం భోజనం చేయడం వెంటనే పెట్టుకోవాలి. మీరు రెండు గంటల నుంచి ప్రారంభం కావచ్చు. ఎందుకంటే క్లైమేట్ ఉంది కాబట్టి మళ్ళీ ఐదైతే చీకటి పడుతుంది. అందుకని రెండు గంటల స్టార్ట్ అయ్యే విధంగా ఏర్పాటు చేస్తున్నాం. మీరు భోజనం చేయడం ఒంటి గంటకంతా బయలుదేరాల. ప్రతి ఒక్కరూ చెప్పండి. ఇప్పుడు మళ్ళా ప్రతి మండలం కూర్చొని రివ్యూ చేసుకుని జన సమీకరణ అంతా కూడా ఇప్పుడు రాసుకుంటాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఛాలెంజ్గా తీసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి అవినీతి పరిపాలన మనం ఖండిస్తూ మన జన మన పార్టీ ప్రతిష్టని మనం నిలుపుకోవాలి, గట్టిగా తెస్తారని చెప్పని కూడా కోరుకుంటూ మీ అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ,
ఈ నెల తొమ్మిదవ తారీఖున మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఇరవై ఐదు పార్లమెంటులో ఒక ప్లేస్లో లక్ష మందితో మీటింగ్ జరగాలని ఒక నిర్ణయంతో, అందులో భాగంగానే రేపటి నుంచి రా కదిలి రా అని చెప్పి ఒక నినాదంతో అన్న నందమూరి తారక రామారావు ప్రతిపాదించినటువంటి ఆ నినాదంతో మరలా ఒకసారి లక్ష మందితో సభలో మారుమ్రోగే విధంగా మన జాతీయ పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు రేపటి నుంచి శ్రీకారం ప్రకాశం జిల్లా కనిగిరి నుంచి వస్తా ఉన్నారు. మన తిరుపతి పార్లమెంట్లో వెంకటగిరి నియోజకవర్గంలో జరపాలని మన కురుగొండ్ల రామకృష్ణ అన్న గారి అభిప్రాయం మేరకు కావచ్చు, పనిచేస్తున్నటువంటి బూత్ స్థాయిలో యూనిట్ కానీ, మండలం కానీ, క్లస్టర్స్ కానీ తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్నటువంటి మన చురుకైన నాయకత్వాన్ని రాష్ట్ర పార్టీ గుర్తించి మన వెంకటగిరిలో అయితే సభ సక్సెస్ కాగలమని చెప్పి తెలుగుదేశం పార్టీ మన అధినేత చంద్రబాబు నాయుడు గారి యొక్క మన మీద, మన ఇన్ఛార్జ్ అయినటువంటి రామకృష్ణ మీద నమ్మకంతో సభ ఇక్కడ నిర్ణయం తొమ్మిదో తారీఖున జరగాలని వెంకటగిరి పట్టణంలో జరగబోతా ఉంది. దానికి మనం ప్రతిష్టాత్మకంగా అక్కడ లక్ష మందితో సభ జరగటానికి రెండు రోజుల క్రితం కూడా సమావేశం జరిగింది. దానికి ముఖ్య మన ఈ యొక్క వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళు కానీ మీలో కొంతమంది ముఖ్య నాయకులు కూడా రావటం కూడా జరిగింది.